నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున కుంభరాశి వారి జీవితంలో ఒక అమృత గడియ అనేది రాబోతుంది. కుంభరాశి వారి జీవితంలోకి అమృత గడియ రాబోతుంది. అదేవిధంగా కుంభరాశి వారికి అమృత గడియతో పాటు అనుకున్న పనుల్లో విజయాలు పొందగలుగుతూ ఉన్నారు. అయితే ఈ కుంభరాశి జాతకులకి నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజున ఏ విధంగా ఉంది, వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, వారికి జరగబోయే అమృత gadiyalu ఏమిటి, ఎలాంటి విషయాల్లో amrutha gadiyalu ఉన్నాయి.
ఓం ఆదిపరాశక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. రోజులలో పరిష్కారం చేస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, చదువు, పెళ్లి సమస్యలు, అలానే నమ్మిన వారు దూరం కావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. దూరంలో ఉన్నవారు ఫోన్ కాల్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి eight one two one nine one three double six four. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. నమ్మకంతో వీరిని ఒక్కసారి సంప్రదించి చూడండి. మీ జీవితంలోని అన్ని రకాల సమస్యను దూరం చేసుకొని ఆనందంగా జీవించండి.
ఎలాంటి పనులు చేస్తే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి వారికి ఈ విధ అంటే ఈ సమయంలో వీరికి బాగా కలిసి రానుంది. కొన్ని గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరి లైఫ్ అనేది చేంజ్ కానుంది. అంటే వీరి జీవితమే మారిపోతుంది. ఇది వరకు పడిన కష్టాలు, బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ సమయంలో ఒక కొలిక్కి వస్తాయని చెప్పుకోవచ్చు. నూతనంగా పెట్టుబడులు పెట్టాలి అనుకునేటటువంటి వారు, అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నటువంటి వారు కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు అధిక పెట్టుబడి నుండి బయటికి రావాల్సి ఉంటుంది. అంటే అధికంగా పెట్టుబడి పెట్టే ముందు అనుభవజ్ఞులను అడిగి తెలుసుకొని ఆ విషయంలో జాగ్రత్తలు పాటిస్తూ మరి పెట్టుబడి పెట్టడం అనేది ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా కుంభరాశి వారికి పెట్టుబడి పెట్టే సమయంలో ఖచ్చితంగా ఇతరులతో, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్తో చర్చించవలసి ఉంటుంది. కానీ బయట వ్యక్తులతో మాత్రం చర్చించకూడదు. మీ పనిలో విజయం పొందే వరకు కూడా ఇతరులతో, బయట వ్యక్తులతో చర్చించకూడదు. మీ పనుల్లో ఎప్పుడైతే విజయం పొందారో అప్పుడు ఇతరులకి చెప్పుకున్నా ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. గుడ్డిగా ఎవరిని కూడా నమ్మకూడదు. వ్యాపారం విషయంలో కూడా గుడ్డిగా ఎవరినైనా నమ్మి వారిపైన అప్పగిస్తే గనక అందులో మీకు నష్టాలు ఏర్పడే అవకాశం అధికంగా ఉంది. కనుక గుడ్డిగా మీరు ఎవరిని కూడా నమ్మకూడదు. అలానే మీరు ఎవరికి కూడా మీ రహస్యాలను చెప్పుకోకూడదు. రహస్యంగా మీ శత్రువులు మీ వెంటే ఉంటారు. మీ ఎదుగుదలను చూసి ఇతరులు ఓర్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. కనుక ఇతరులతో మీ గురించి చెప్పడం అంత మంచిది కాదు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు అధిక తెలివితో ఉంటారు. వీరి యొక్క తెలివితేటలతో వీరి కుటుంబాన్ని పూర్తిగా రక్షిస్తూ ఉంటారు. కుటుంబ పనులను, కుటుంబ వ్యవహారాలను మంచిగా చక్కదిద్దుకునేటటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు మేషరాశివారు. అదేవిధంగా కుంభరాశివారు ఇక వీరి కుటుంబాన్ని చాలా చక్కదిద్దుకుంటూ ఎవరి కింద కూడా లొంగకుండా వీరు ఎప్పుడైనా ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి సాధిస్తూనే ఉంటారు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. ఇక ఏ పని చేసినా కూడా మంచి అంటే ఒక మంచి పనులతో కలిగి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మంచి ఆలోచన విధి విధానాలతో వీరి జీవితాన్ని అద్భుతంగా మార్చుకునేటటువంటి సత్తా ఉంటుంది. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి అన్ని విధాలుగా కూడా ఈ సమయంలో కలిసి రానుంది. కుంభరాశి వారి జీవితంలోని కొన్ని విధాలైనటువంటి పనులు చేయటం వల్ల అధికంగా కలిసి వస్తుంది. నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలి అనుకున్నా, నూతనంగా అన్నింటిలో విజయాలు పొందాలి అనుకున్నా, నూతన కార్యక్రమాలు చేపట్టి అందులో కూడా మంచి విజయాలను పొందాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో కుంభరాశి వారు వారికి ఈ సమయంలో మంచిగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఆర్థిక విషయంలో ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. మీరు కోరుకున్న కొత్త పరిచయాలను పెంచుకుంటారు. ఈ కాలంలో మీరు పనికి సంబంధించినటువంటి ప్రణాళికలు కూడా చేయాల్సి ఉంటుంది. శుక్రుడి సంచారం వల్ల వ్యాపారాలకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు అనేక మార్గాల్లో, అనేక రంగాల్లో మెరుగైనటువంటి ఫలితాలను కూడా సాధిస్తారు. అంతేకాదు, కెరియర్ పరంగా మీకు పురోగతి లభిస్తుంది. శుక్రుడి అనుగ్రహంతో మీరు విదేశాలలో ప్రయాణించే అవకాశాన్ని పొందుతారు. అలానే కుంభరాశి వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఈ యొక్క సమయంలో మీ వైవాహిక జీవితంలో గొడవలన్నీ కూడా పూర్తవుతాయి. అంటే గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క జీవిత భాగస్వామికి పూర్తి సమయం ఇవ్వలేరు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అంతేకాదు, ఇక మీరు ఈ కాలంలో దీర్ఘకాలిక సమస్యలన్నింటికీ పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగులకు గొప్ప అవకాశం లభిస్తుంది. మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. వ్యాపార వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తాయి. మీ భాగస్వామితో కలిసి ఎక్కడైనా అంటే ఎక్కడికైనా ప్రశాంతంగా వెళ్ళటానికి ఎక్కువగా ప్రయత్నించండి. అంతేకాదు, ఉద్యోగస్తులకి కూడా మంచి ప్రమోషన్ కూడా లభించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి బాగా ఉంటుంది. మీరు పొ మీరు పొదుపు చేయటంలో కూడా విజయం సాధించవచ్చు. మీ ప్రేమ జీవితంలో సంతోషమైనటువంటి వాతావరణం నెలకొంటుంది.
అంతేకాదు, మీ జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోనున్నాయి. ఈ రాశి వారికి శుక్రుడి సంచారం సమయ శుక్రుడి సంచారం అనేది చాలా సమయంలో అంటే కొనసాగుతూ ఉంది అని చెప్పుకోవచ్చు. అందువల్ల వీరికి మంచి ఫలితాలు ఫలితాలు వచ్చే అవకాశం కూడా అధికంగా ఉంది. ఈ రాశి నుంచి శుక్రుడు పన్నెండవ స్థానం నుంచి సంచారం చేస్తున్నాడు. ఈ సమయంలో మీరు పనికి సంబంధించిన లేదా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. మీరు అనేక ప్రయోజనాలను పొందవచ్చు. మీరు ఆధ్యాత్మిక రంగాలపై ఎక్కువ ఆసక్తి పెంచుకుంటూ ఉంటారు. ఈ కాలంలో మీరు మతపరమైనటువంటి ప్రణాళికలు కూడా చేయవచ్చు. అలానే వ్యాపారస్తులకి మంచి లాభాలు వస్తాయి. ఆకస్మిక ధనలాభం కూడా పెరుగుతుంది. ఈ కారణంగా మీరు మంచి లాభాలను పొందవచ్చు. మీ ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఈ విధంగా కుంభరాశి వారికి అన్ని విధాలుగా మేలు జరుగుతుంది. అంతేకాదు, వీరికి జీవితంలో ఒక amrutha gadiyalu అనేవి వచ్చాయి అని చెప్పుకోవచ్చు. కనుక వీరు ఏది ఏ పని చేసినా విజయం అయితే ఖచ్చితంగా ఈ సమయంలో కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి నవంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు అలానే శుక్రవారం రోజున amrutha gadiyalu వీరి జీవితంలోకి ఎలా వచ్చాయని, అంటే వీరు ఈ సమయంలో ఏ పని చేపట్టినా ఖచ్చితంగా విజయం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. అందువల్ల వీరి విజయవంతమైనటువంటి జీవితాన్ని గడపనున్నారు. వీరి జీవితంలో అద్భుతమైనటువంటి రోజు వచ్చింది అని చెప్పుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.